TDP MP JC Diwakar Reddy మరో మారు తనదైన శైలిలో కామెంట్లు చేశారు. ఏపీ సీఎం చంద్రబాబు, పురపాలక శాఖ మంత్రి నారాయణలకు అసలు అమరావతి అభివృద్ధిపై అవగాహన లేదని చురకలు అంటించారు. అమరావతి అభివృద్ధిపై వారికి జేసీ అదిరిపోయే సలహాలు కూడా ఇచ్చేశారు. కర్నూలు పర్యటనలో మంత్రి నారాయణ కలిసి జేసీ ఈ సంచలన వ్యాఖ్యలు చేశారు. అసలు అమరావతి అభివృద్ధిపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, పురపాలక శాఖ మంత్రి నారాయణకు అవగాహన లేదంటున్నారు. అనంతపురంలోని ఎంపీ jc diwakar reddy అమరావతిలోని అసెంబ్లీ, సచివాలయ భవనాలు తప్ప ఎలాంటి యాక్టివిటీ మొదలు కాలేదని అసంతృప్తి వ్యక్తం చేసి అమరావతిలో వెంటనే ఎంపీలు, ఎమ్మెల్యేలకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని సూచించారు. ఎంపీ, ఎమ్మెల్యేలకు ఇళ్ల స్థలాలు ఇచ్చి బ్యాంకులతో ఒప్పందం చేస్తే వారు త్వరగా ఇల్లు కట్టుకుంటారని, అప్పుడు యాక్టివిటీ పెరుగుతుందని జేసీ సలహా ఇచ్చారు. బ్యాంకులతో లింకు పెట్టకుంటే ఉంటే ఎంపీలు, ఎమ్మెల్యేలు ఆ భూములు అమ్ముకుంటారని జేసీ చెప్పుకొచ్చారు. ఎంపీ, ఎమ్మెల్యేలు దొంగలాంటి వాళ్ళు, ఊరికే ఇస్తే అమ్మేసుకుంటారని చెప్పుకొచ్చారు. అలాగే ఎంపీ, ఎమ్మెల్యేలతో పాటు అధికారులకు, ప్రభుత్వ ఉద్యోగులకు ఇల్లు స్థలాలు కేటాయిస్తే త్వరగా అభివృద్ధి చెందుతుందని జేసీ ఏదో ఒక కార్యక్రమంలో జరగకుండా స్తబ్దుగా ఉంటే అభివృద్ధి చాలా లేట్ అవుతుందని జేసీ చెప్పుకొచ్చారు. జేసీ వ్యాఖ్యలతో ఇబ్బంది పడిన నారాయణ అమరావతి డెవలప్మెంట్ కోసం తామేం చేస్తున్నామనేది వివరించారు.